జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాలు నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ విడుదలైంది. దీనికి భారీ స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. కలెక్షన్లు భారీగానే వస్తున్నాయి. సలార్ సీజ్ ఫైర్ ఇరవై ఆరు రోజుల్లో వసూలు ఏ విధంగా తీసుకువచ్చింది, ఇరవై ఏడో రోజు కలెక్షన్స్ ఎంత మేరకు రానున్నాయనేది టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ బట్టి చూద్దాం. ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఈ చిత్రానికి అద్భుతమైన బిజినెస్ జరిగింది. నైజాంలో అరవై కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, ఏపీ అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. కర్ణాటక ముప్పై కోట్లు, తమిళనాడు పన్నెండు కోట్లు, హిందీ డెబ్బై ఐదు కోట్ల రూపాయలు, రెస్ట్ ఆఫ్ ఇండియా మూడు కోట్లు, కేరళ ఆరు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ అయింది. తొలి రోజు నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల వరకు కలెక్షన్ తీసుకువచ్చింది ఈ సినిమా. రెండో రోజు అదే జోరు నూట పదిహేడు కోట్ల రూపాయలు. మూడో రోజు వంద కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. నాలుగో రోజు యాభై ఐదు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వస్తే ఏడవ రోజు ఇరవై ఆరు కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. పదో రోజు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు, పదిహేనో రోజు పన్నెండు కోట్ల రూపాయలు, ఇరవయో రోజు మూడు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇక ఇరవై నాలుగో రోజు యాభై లక్షల రూపాయలు, ఇరవై ఐదో రోజు డెబ్బై ఐదు లక్షలు, ఇరవై ఆరో రోజు ఎనభై లక్షల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక సంక్రాంతికి కొత్త సినిమాలు షురూ అవడంతో ఈ సినిమాకి థియేటర్ల కేటాయింపు తగ్గింది. ముఖ్యంగా తెలుగులో ఈ సంక్రాంతికి నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. హనుమాన్, గుంటూరు కారం, సైంధవ్, నా స్వామిరంగ. ఈ చిత్రాలు నాలుగు కూడా ఇటు థియేటర్స్ ఆక్యుపెన్సీని పంచుకున్నాయి. దీంతో సలార్ సినిమాకి వందకి నాలుగు లేదా మూడు మాత్రమే థియేటర్స్ దక్కాయి. తెలుగులో పరిస్థితి ఇలా ఉంటే నార్త్లో మాత్రం కొత్త సినిమాలు ఏమీ లేకపోవడం సలార్కి బాగా కలిసి వచ్చింది. అక్కడ మాత్రం నలభై శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. సుమారు నలభై నుంచి యాభై లక్షల వసూళ్లు అక్కడే వస్తున్నాయంటే అక్కడ సినిమా ఎంతలా ఆకట్టుకుంటుందో తెలుసుకోవచ్చు. ఇరవై ఆరు రోజుల్లో సుమారు ఏడు వందల నలభై కోట్ల రూపాయల వరకు సలార్ వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇరవై ఏడో రోజు టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి నలభై ఐదు లక్షల మేర కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.